Hey guys, welcome back to my channel. ఈరోజు నేను గుజరాత్కి అయితే వచ్చాను. ఇప్పుడు అహ్మదాబాద్లో అయితే ఉన్నాను. ఇక్కడ పక్కన కనబడుతున్నాడు కదా, ఇతని పేరు వచ్చేసి రవి, నా కంపెనీ కొలీగ్. ప్రజెంట్ ఇక్కడే స్టే చేస్తారనమాట అహ్మదాబాద్లో. ఇతనే అనమాట ఇప్పుడు నాకు సపోర్ట్ చేసేది మొత్తం గుజరాత్లో తిరగడానికంతా. ప్లానింగ్ వచ్చేసి గుజరాత్లో గుజరాత్లో పోర్బందర్, అలానే ద్వారకా, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ, అలానే అహ్మదాబాద్లో సబర్మతి ఆశ్రమం ఉంది కదా, అది కూడా అనమాట ప్లాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే సబర్మతి ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్ళాలి. దానికోసం బస్ అయితే తీసుకునేసి బస్సులో కూర్చున్నాను. ఇప్పుడు మీకు పోయి ఆ సబర్మతి ఆశ్రమం ఎలా ఉంటుందో మొత్తం అంతా చూపిస్తాను. ఎందుకంటే అవి మనము చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకుందే, నేను డైరెక్ట్గా అయితే ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నాను. అలానే మీకు కూడా చూపిస్తాను.
ఆ ఢిల్లీ వదిలి ఈ అహ్మదాబాద్కి వచ్చిన తర్వాత నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అక్కడ పైన చూస్తున్నారు కదా, స్కై చాలా అంటే చాలా క్లియర్గా కనపడుతోంది. అసలు పొల్యూషన్ అనేదే లేదు ఇక్కడ. మీరు ఢిల్లీలో కనుక ఇలా చూస్తుంటే పైన మేఘాలు మొత్తం అంతా పొల్యూషన్తో కవర్ అయిపోయి ఉంటుంది అనమాట. అంత పొల్యూషన్ ఉంటుంది ఢిల్లీలో, దారుణంగా ఉంటుంది అసలు. ఈ అహ్మదాబాద్లో అయితే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, అసలు ట్రాఫిక్ కూడా లేదు. అసలు ట్రాఫిక్ కూడా చాలా తక్కువగా ఉంది. రోడ్లన్నీ నీట్గా ఉన్నాయి, బాగా పెద్ద పెద్దగా. అసలు పొల్యూషన్ అనేదే లేదనమాట. చాలా బాగుంది అసలు, నాకు చాలా నచ్చింది అనమాట ఈ అహ్మదాబాద్.
అలానే వెళ్ళే దారిలో మెట్రో స్టేషన్ అయితే కనబడింది. గుజరాత్లో మెట్రో ఉన్నట్టు నాకు అస్సలు తెలియదు. ఇదే అనమాట ఫస్ట్ టైం చూస్తున్నది. కానీ మెట్రో కనెక్టివిటీ గుజరాత్లో చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ చాలామంది ఎక్కువగా పబ్లిక్ ట్రాన్స్పోర్టే వాడుతుంటారు, అంటే బస్సెస్ వాడుతుంటారు ఎక్కువ. అలానే ఈ బస్సెస్లో మీరు ఎక్కడ తిరిగినా కూడా బస్సెస్లో కండక్టర్ అనేవాడు ఉండడు. మీరు బయట టికెట్ తీసుకునేసి మనము బస్ ఎక్కాల్సి ఉంటుంది. ఇప్పుడు మేము సబర్మతి ఆశ్రమం దగ్గరికి అయితే రీచ్ అయినాము. అక్కడ కనపడుతుంది కదా గాంధీ ఆశ్రమం కూడా వేశారు. అలానే ఇక్కడ మన మోడీ గారి ఫోటో కూడా వేసినారు. లోపలికి ఎంట్రీ కాగానే ఇక్కడ కనపడుతుంది కదా, ఇలా ఉంటుందన్నమాట ఎంట్రన్స్. ఇక్కడ చాలామంది ఫొటోస్ అయితే తీసుకుంటుంటారు ఎంట్రన్స్లో. మీరు ఏ ప్లేస్కి విజిట్ చేసినా ఇలాంటి మ్యాప్స్ అయితే ఉంటాయి. ఆ మ్యాప్స్ని ఫోటో తీసుకొని పెట్టుకోండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. మనం లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో ఇలాంటి మ్యూజియం అయితే ఉంటుంది. ఇక్కడ గాంధీ గారి గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.
గైస్, ఇప్పుడు నేను సబర్మతి ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ కనబడుతుంది కదా బ్యాక్గ్రౌండ్లో, ఇది సబర్మతి ఆశ్రమం. మనము చిన్నప్పుడు సోషల్ బుక్స్లో అయితే చదువుకుని ఉంటాం దీని గురించి. గాంధీజీ గారు ఇక్కడ నుంచినే అనమాట మనకు అన్ని ఉద్యమాలు అవి ఇవి, సాల్ట్ సత్యాగ్రహ అని చెప్పి చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ ఇక్కడ నుంచినే మనకు చేపట్టారు. పంతొమ్మిది వందల పదహైదులో అనుకుంటే ఇది ఎస్టాబ్లిష్ అయింది. మీరు నెట్లో కానీ లేదంటే చాలా బుక్స్ ఉంటాయి, దాంట్లో చదివితే మీకు హిస్టరీ అయితే దొరుకుతుంది. నేను ఈ వీడియోలో మీకు హిస్టరీ దాని గురించి మొత్తం చెప్పాలనుకుంటాను లేదు. ఇంకా మనకు ఈ పేరు ఎలా వచ్చింది అంటే, మనకు ఈ ఆశ్రమం ముందరే ఒక రివర్ అయితే ఉంటుంది, సబర్మతి రివర్ అని చెప్పేసి ఇక్కడ కనబడుతుంది కదా, ఈ రివర్ అన్నమాట. ఈ రివర్ నుంచినే మనకు సబర్మతి అని చెప్పి sabarmati ashram అని చెప్పేసి పేరు వచ్చింది అనమాట. అంటే ఈ రివర్ పేరు సబర్మతి రివర్, దానివల్ల మనకు సబర్మతి రివర్ అని చెప్పి పేరు వచ్చింది. అలానే ఈ
ఆశ్రమం నుంచి ఒక దండి మార్చ్ అయితే చేసినారనమాట. అది కూడా మీకు తెలిసే ఉంటుంది. దాదాపు డెబ్బై ఎనిమిది కంపెనీలని తీసుకొనేసి కొద్దిగా ఒక ప్రొటెస్ట్ లాంటిది అలాంటివన్నీ దండి చేసినారనమాట. ఇక్కడ నుంచి ఎలా ఉంటుంది, మీరు చాలా వరకు స్టోరీస్ స్టోరీస్ అయితే వినింటారు ఈ ఆశ్రమం గురించి, కానీ ఎలా ఉంటుందని చెప్పేసి మీకు తెలియదు అనుకుంటా. ఎలా ఉంటుందని చెప్పేసి నేను మీకు అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీని స్టోరీ గురించి అయితే మీరు ఇంటర్నెట్లో చూసుకోవచ్చు. అలానే చాలామంది వచ్చేసి మీకు ఈ వీడియో బోర్ కొట్టొచ్చు, చాలామంది సుత్తి అది ఇది అంటుంటారు. అలాంటి వాళ్ళు అయితే మీరు చూడక్కర్లేదు, స్కిప్ కొట్టేసి వేరే వీడియో అయితే చూడొచ్చు. ఎవరికైతే దీని గురించి తెలుసుకోవాలి ఇంట్రెస్ట్, ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళ కోసమే అనమాట ఇది. ఇక్కడ కనపడుతుంది కదా, ఇదే అనమాట. ఇక్కడ ఆశ్రమంలో గాంధీజీ గారి విగ్రహం ఉంది. ఇక్కడికి వెళ్ళాలంటే మనము మన షూస్ అవన్నీ ఇక్కడ వదిలేసి లోపలికి వెళ్ళాలి. అక్కడ చాలామంది ఫొటోస్ వీడియోస్ అందరూ తీసుకుంటున్నారు. మనం కూడా వెళ్ళి అక్కడ తీసుకుందాము, ఓకేనా గైస్. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆశ్రమంలో గాంధీజీ గారి విగ్రహం అయితే ఉంది. మనం వెళ్ళి గాంధీజీ గారి దగ్గర అయితే చర్చలు జర చేద్దాం అనమాట. అంటే అతను పోయినప్పటి నుంచి ఏమేమైతే ఇంప్రూవ్మెంట్స్ జరిగినాయి అవన్నీ మొత్తం మాట్లాడుకుందాం. ఇక్కడ రాండి. నమస్కారం గాంధీ గారు. యాక్చువల్గా మీరు పోయినప్పటి నుంచి మన ఇండియాలో చాలా అంటే చాలా జరిగినాయి అనమాట ఇంప్రూవ్మెంట్స్ కానీ అవన్నీ. మీరు పోయినప్పుడు మనకు మన కరెన్సీ ఉంటుంది కదా, దాంట్లో మీ ఫోటో కూడా వేసినారనమాట కరెన్సీలో. అలాగే ఇంకొకటి ఏమి అంటే మీ గాంధీ జయంతి రోజు మద్యం అన్నమాట, మద్యం నిషేధించారనమాట మొత్తము ఇండియాలో. అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట మద్యం నిషేధించడం. చాలా ఇంప్రూవ్మెంట్ జరిగినాయి అనమాట మీ పేరుతో. దాంతోపాటు మీకు చెప్పుకోలేని చాలా అంటే చాలా ఉన్నాయి. పాలిటిక్స్ చాలా ఇదైపోయినాయి అనమాట, చాలా చెడిపోయినాయి అనమాట పాలిటిక్స్. ఎందుకు చెప్తారులే ఇంకా పాలిటిక్స్ గురించి. మీరు స్వాతంత్రంలో పో పోరాడినారనమాట. ఇండిపెండెన్స్ డే అప్పుడు మీరు పోరాడి ఒక రీజన్ కూడా ఉందన్నమాట. మీరు ఇండిపెండెన్స్ తెచ్చిన దాంట్లో మీ హస్తం కూడా ఉంది. కానీ చాలామందికి ఇండిపెండెన్స్ రాలేదన్నమాట ఇప్పటి వరకు. అంటే పేరుకు మాత్రమే మనకు బ్రిటిషర్ ద్వారా ఇండిపెండెన్స్ వచ్చింది. కాకపోతే ఇండిపెండెన్స్ బ్రిటిషర్ ద్వారా వచ్చింది, కానీ ఇంకా మనకి రాజకీయ నాయకుల వల్ల ఇండిపెండెన్స్ అయితే రాలేదు. కానీ మీరు చాలా మంచి పనులు చేసినారు. కానీ మీరు పోయినప్పటి నుంచి ఇండియా ఇంప్రూవ్ డెవలప్ అయితే చాలా అయింది. కానీ ఇట్లా రాజకీయాలు దాని వల్ల కొంచెం ఇది అనమాట. అంటే పేదోళ్ళకి కొద్ది ఇది ఉంది. చూద్దాం ఇంకా ముందు ముందుకు ఎలా అవుతుందో.
The idea of Ashram అంటే ఇక్కడ ఈ ఆశ్రమం గురించి కొద్దిగా హిస్టరీ అయితే ఉంది. మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే, తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్టాప్ చేసి అయితే మీరు చదవచ్చు దాన్ని. అలానే ఇక్కడ కూడా ఉంది చూడండి, ఎందుకు గాంధీ గారు ఇక్కడ ఈ ఆశ్రమాన్ని ఎస్టాబ్లిష్ చేసినారని చెప్పేసి ఇక్కడ రాశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఫస్ట్ ఆశ్రమం ఇన్ ఇండియా. పంతొమ్మిది వందల పదహైదులో అయితే ఎస్టాబ్లిష్ చేశారంట. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు కీ మెంబర్స్ అంట ఈ ఆశ్రమంలో. వాళ్ళ పేర్లు అయితే కింద మెన్షన్ చేసినారు. వాళ్ళ పేరుని మీరు గూగుల్లో కొడితే మొత్తం హిస్టరీ అయితే తెలుస్తుంది వాళ్ళ గురించి మీకు. ఇక్కడ చూస్తున్నారు కదా, రూట్ ఆఫ్ దండి మార్చ్. అప్పుడు మనకు ఒక ప్రొటెస్ట్ అయితే చేసినారు కదా, దాని రూట్ మ్యాప్ అనమాట. అప్పుడు దాదాపు డెబ్బై ఎనిమిది కంపెనీలని తీసుకొనేసి గాంధీ గారు అయితే ఇక్కడ దండి మార్చ్ చేస్తారు. దాని రూట్ మ్యాప్ అనమాట ఇది ఇక్కడ వేసినారు. అలానే దానికి సంబంధించి కొన్ని హిస్టరీ అయితే మనకి ఇక్కడ రాశారనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇవన్నీ దానికి సంబంధించినటువంటి అనమాట. టెన్ డేస్ బిఫోర్ మార్చ్, పది రోజులకు ముందు ఏం జరిగిందని చెప్పి, అలానే బిఫోర్ లీవింగ్ the ఆశ్రమం అలా అని చెప్పేసి కొన్ని కొన్ని అయితే మనకు ఇక్కడ వేసారనమాట. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా హిస్టరీ అయితే వేశారు. ఇవన్నీ నాకు చదువుతుంటే చిన్నప్పుడు సోషల్ బుక్లో మనము హిస్టరీ చదువున్నాం కదా, అవన్నీ గుర్తొస్తున్నాయి. అలానే మీకు ఒక ఇంపార్టెంట్ ఇది చూపించాలనుకుంటున్నాను. గాంధీజీ గారు ఇక్కడ ఇది చేస్తారు కదా, అదే అనమాట ఇది చూస్తున్నారు కదా. అంటే జస్ట్ ఇది డెమోలాగా పెద్దగా పెట్టినారు కానీ ఇది ఒరిజినల్ ఒరిజినల్ కాదనుకుంటే ఇంత పెద్దది ఉంటుందా? ఒకవేళ ఉంటుందని చెప్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీరు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి స్పిన్నింగ్ వీల్ అంటారు. అప్పట్లో గాంధీ తాత తిప్పుతుంటారు కదా స్పిన్నింగ్ వీల్, అలాంటిది అనమాట. అతందో కాదా అనేది మనకు పర్ఫెక్ట్గా అయితే ఐడియా లేదు. కాకపోతే ఇక్కడ మ్యూజియంలో అయితే ఇలాంటిది అయితే ఒకటి పెట్టినారు. ఫోటో కూడా మీకు చూపిస్తాను చూడండి. అప్పటి కాలంలో ప్ర వాళ్ళు ఫోటో తీసింటారు కదా, చూడండి ఎలా ఉంటుందో. అక్కడ బ్యాక్గ్రౌండ్లో కనపడుతుంది కదా అప్పటి కాలంలో అది. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది విఐపి పర్సన్స్ ఇక్కడికి విజిట్ చేసినప్పుడు తీసినటువంటి ఫొటోస్ అయితే ఇవి. చాలామంది ఏపీజే అబ్దుల్ కలాం గారు కానీ, అలానే నరేంద్ర మోడీ గారు కానీ, అమితాబ్ బచ్చన్ గారి గారి, ఇలా చాలామంది ఇక్కడికి వచ్చినారనమాట. అప్పుడు తీసినటువంటి ఫొటోస్ అయితే ఇక్కడ వీళ్ళు అరేంజ్ చేసినారు. అలానే ఇక్కడ ఒక పిక్చర్ గ్యాలరీ అయితే ఉంది. ఇక్కడ చాలా రకాల పిక్చర్స్ అయితే మనకి ఇక్కడ డిస్ప్లే చేసినారు ఈ హాల్లో అయితే.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా స్పిన్నింగ్ వీల్, ఇది ఏదైతే ఉందో అప్పట్లో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కమలమ్మ గారు అయితే ఇది యూజ్ చేసినారంట. సేమ్ అప్పుడు ఆమె యూజ్ చేసింది ఇప్పుడు ఇక్కడ మనకు ప్రజెంట్ చేశారు. కమలమ్మ గారు అంటే ఎవరో నాకు అంతగా ఐడియా లేదు, మీకు ఏమైనా తెలుసు మీరు కామెంట్లో మెన్షన్ చేయండి నేము. సేమ్ అలానే లోపలికి వస్తే ఇలాంటివి చాలా అంటే చాలా పెట్టినారు చూడండి. ఇక్కడ చాలా పెట్టినారు, అన్నీ కొత్త కొత్త ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయన్నమాట, ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి ఇవి. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి ఇవి. చూస్తున్నారు కదా, అప్పటి కాలం అన్నమాట ఇవి. చాలా అంటే చాలా భద్రంగా దాచుకున్నట్టున్నారు వీళ్ళు ఇక్కడ అప్పటి కాలం ఇవి. చూస్తున్నారు కదా, అసలు టచ్ చేయకూడదు అని చెప్తున్నారు, ఇక్కడ రాస్తున్నారు టచ్ చేయకూడదు అని చెప్పి. ఇది ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ కనపడుతుంది కదా ఇది. ఇలాంటివి అయితే నేనైతే ఇప్పుడు చూసినాను అనమాట ప్రజెంట్ నేను బతికున్నప్పుడు. కాకపోతే నేను పుట్టిన పుట్టుకోకుండా ముందున్నప్పటి నుంచి ఇలాంటివి అయితే ఉన్నాయి. ఇవి ఎప్పుడు నేను చూసిండలేదు, ఇక్కడ ఉన్నటువంటి ఇవి అయితే నేను ఎప్పుడు చూసిండలేదు. అవన్నీ స్వతంత్రానికి ముందు అనమాట ఇవన్నీ. ఇవి ఎవరు వాడినారని చెప్పేసి ఇక్కడ యాక్చువల్గా వాళ్ళు మెన్షన్ చేయాలి ఇక్కడ బోర్డులో. కాకపోతే చాలా అంటే చాలా లైట్గా ఉంది, అంతగా కనపడడం లేదు. చూడ చూస్తున్నారు కదా, చాలా లైట్గా రాశారు. దాంతో వేరే హిందీలో రాశారు, మనకు అంతగా అర్థం కాదనమాట.
అలానే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఇల్లు, ఈ ఇంట్లో గాంధీ గారు అలానే గాంధీ గారి వైఫ్ అయితే ఉండేవాళ్ళు. దీన్ని పంతొమ్మిది వందల ముప్పైలో అయితే నిర్మించారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపలికి వెళ్ళాక ఇలా అయితే ఉంటుంది లోపల స్ట్రక్చర్. అలానే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గాంధీ గారి వైఫ్ కస్తూరిబా ఉంది కదా, వాళ్ళ రూమ్ అయితే ఇదనమాట. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. అక్కడ కనపడుతుంది కదా, అదే అనమాట ఆమె ఫోటో. చూస్తున్నారు కదా, అప్పట్లో వాళ్ళు వాడినటువంటి ఫ్లోర్. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అన్ని పాతగానే ఉన్నాయి. అక్కడ ఉంది కదా, అది ఆమె ఫోటో అనమాట. అలానే ఇప్పుడు గెస్ట్ రూమ్ అయితే చూద్దాము. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడైతే నివసించే వాళ్ళు. చూస్తున్నారు కదా విండో, విండోలో నుంచి చూస్తే ఇప్పుడు మంచిగా పార్క్ అయితే ఉంది. అప్పుడు ఎలా ఉందో మనకైతే ఐడియా లేదు.
చూస్తున్నారు కదా, చాలా చిన్న రూమ్స్. పైన చూస్తున్నారు కదా అన్ని స్విచ్చెస్ కానీ ఆ వైర్స్ కానీ చాలా అంటే చాలా పాతవి, అప్పట్లో కదా అంతా స్వాతంత్రానికి ముందువి. చూస్తున్నారు కదా అప్పట్లో స్విచ్చెస్, స్విచ్ బోర్డ్స్, ప్లగ్స్ అన్నీ ఎలా ఉన్నాయో, చాలా పాతవి అన్నమాట. ఇప్పుడంతా లేటెస్ట్ టెక్నాలజీ అయితే వచ్చేసింది.
చూస్తున్నారు కదా ఎలా ఉందో అలానే ఉంది. అంతగా మాడిఫికేషన్స్ ఏం చేయలేదు, కానీ అక్కడక్కడ చిన్న చిన్నగా పెయింట్లు అయితే కొట్టించారు పాతగా అయిపోయినప్పుడు. కానీ మాడిఫికేషన్స్ అయితే ఏం చేయలేదు, ఎలా ఉండేదో అలానే పెట్టినారు. అదనమాట ఎంట్రన్స్, అక్కడ కనపడుతుంది కదా అది అనమాట ఎంట్రన్స్. ఇలా లోపలికి వస్తే ఇది నార్మల్ హాల్ టైప్ అనమాట. ఇట్లా ఓపెన్ ఉంటుంది పైన, వెలుతురు బాగా పడుతూ ఉంటుంది. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా రూమ్స్ అనమాట. ఇక్కడ చూస్తే ఇక్కడ వైఫ్ యొక్క రూమ్ అనమాట, గాంధీజీ వైఫ్ యొక్క రూము. మళ్ళీ అటు సైడ్ చూస్తే గెస్ట్ హౌస్ అనమాట. అలానే ఇక్కడ ఇలాంటి రూమ్స్ దండిగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఇది కిచెన్ అనమాట. చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉంటుంది కిచెన్. అప్పటి కాలంలో సేమ్ ఇక్కడ ఫ్లోర్ కానీ అలాంటివన్నీ అలానే ఉన్నాయి, ఎట్లా ఎట్లున్నాయో అట్లానే. ఇక్కడ చూస్తున్నారు కదా అప్పటి కాలంలో వాళ్ళు వాడినటువంటి బౌల్స్ కానీ, అలానే చెప్పులు, శాండిల్స్ కానీ, ప్లేట్స్ కానీ, అలానే స్పూన్స్ అవన్నీ ఇక్కడ పెట్టినారనమాట అప్పట్లో వాళ్ళు వాడినటువంటివి. చూస్తున్నారు కదా పెన్ అనమాట ఇది. అప్పట్లో ఎట్లా నాకు అర్థం కాదనమాట అప్పట్లో ఎట్లా రాసేవాళ్ళు ఆ పెన్నులతో. చూస్తున్నారు కదా కొత్త కొత్తగా ఉన్నాయన్నమాట. ఇది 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 చూడండి పేపర్ కట్టర్ అంటే ఇది. అలానే ఇక్కడ చూ చూస్తున్నారు కదా స్పెట్స్. అప్పట్లో జస్ట్ కొన్ని ఐరన్ ఉంటుంది కదా చిన్న కమ్మీ లాంటిది, అలాంటిది యూజ్ చేసుకునేసి తయారు చేసినట్టున్నారు వాళ్ళు. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా లోపల అలో లేకోకుండా మనకు ఇదే చేసినారు అనమాట లాక్. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా టీ పాట్ లాంటిది, అలానే విల్లు బాణం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా ఇది ఏదైతే రూమ్ ఉందో ఇది Mahatma gandhi యొక్క రూమ్ అనమాట. ఎవరన్నా విజిటర్స్ కానీ లేదంటే బయట నుంచి ఎవరన్నా వస్తారు కదా అతిథులు, వాళ్ళని ఇక్కడ రిసీవ్ చేసుకుంటారు అనమాట. ప్రజెంట్ అయితే మనకు లోపలికి అయితే అలో లేదు. అతను వాడినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ మొత్తం అన్ని లోపలే ఉన్నాయి. థ్రెడ్మిల్ ఉంటుంది కదా అది కానీ, అతను కూర్చొని ఇట్లా వర్క్ చేసుకుంటున్నటువంటి ఫోటో అయితే మీరు చూసింటారు చాలా ఫొటోస్లో, అది ఇక్కడ తీసింది అనమాట. చూ ఇబ్బంది కావద్దు ఇక్కడ చూస్తున్నారు కదా లోపల ఇలా ఉందన్నమాట. ఇక్కడే అనమాట అప్పుడు గాంధీ గారు కూర్చొని మొత్తం అందరితోనూ మాట్లాడేవారు అనమాట, సమావేశం ఏర్పాటు చేసి.